షీరో, షీరో గారండి, చూడండి ఇటు. బుట్టి తీస్తా, సరేనా? తీసేద్దాం బుట్టి. ఇంకా వద్దులే, ఏం చేస్తావు? సర్లే పండుకోపో హో. చిన్నప్పుడు ఎప్పుడో ఇట్లా పెట్టినా, అప్పుడు వేస్తేనేమో దీన్ని గుంజుకొని గుంజుకొని వస్తుంటివి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు కావాలి నీకు అది? భలే గుర్తుకుంటావు షీరో. ఎప్పుడో బాతింగ్ చేసిన టబ్బు, ఈ బుట్టి. సర్లే, మా చెట్టుదండి, ఎంత బాగుంది చూడు. కూరండి, చూసారా ఎంత బాగా వచ్చిందో. తీసుకున్నాక వాటర్ పోదాం అనేసి, మళ్ళీ పచ్చిగా అయితే కొంచెం కోసుకోవడం ఇబ్బంది కదా, ఇది కోసుకుందాం. మెంతెం కూర చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. పసుపు, ఉప్పు, కారం, ధనియా పొడి, టమాటా అన్ని, కొంచెం చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం టమాటా అండ్ వామ. ఇప్పుడు మనకు వెదర్ సీజన్ బాగాలేదు కాబట్టి కొంచెం వామ వేసుకోవాలి. వామ ఒకసారి మిరియాల పొడి అలా. నేనైతే దీంట్లో వామ వేసాను కొంచెం. అలానే మనం కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయలు బాగుంటాయి. కొంచెం కారం, సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా విషయం, మనము కూరగాయలు కట్ చేశాక కానీ బియ్యం కడిగినాక అన్నీ పాడేస్తాం. అవి పారేయద్దండి. ఇవి బియ్యం కడిగిన నీళ్ళు. ఇవేమో మనం మెంతెం కూర, ఇందాక మెంతెం కూర కొత్తిమీర కడుక్కున్నాను కదా, ఆ వాటర్. అలానే దాంట్లో మీకు ఏం చూపిస్తున్నానంటే చూడండి, టమాటాలు కట్ చేసాం కదా, వాటి సీడ్స్.
ఈ 2-3 విత్తనాలే మనకి ఎన్నో కాయలు ఇస్తాయి. ఈ 2 విత్తనాలు ఏం చేస్తాయి అనుకుంటాను, ఈ ఒక్క 2 విత్తనాలు మొలకలు అయ్యి పెద్దగా అయ్యి మనకి ఎన్ని కాయలు ఇస్తాయంటే, ఇది చూడండి, ఇది ఒక్కటే ఒక చెట్టుది ఇన్ని కాయలు వచ్చాయి. జస్ట్ నేను గోడ పక్కల వాటర్ చల్లుతుంటాను కదా, ఎప్పుడో అయ్యింది అసలు, దానికి సపోర్ట్ చేసి కట్టెలు పెడితే ఇన్ని కాయలు వచ్చాయి, ఒక పావు కిలో ఉన్నాయి. Don't negligence, don't waste, డస్ట్బిన్లో వేయకండి, పర్యావరణాన్ని కాపాడండి. మన ఇంట్లోనే మనం కనీసం ఈ వాటర్ను మొక్కలకి ఇచ్చుకోండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన వాటర్ ఇచ్చినా కూడా మొక్కలకు మంచి పోషకాలు అంతాయండి. ఎలాంటి కెమికల్స్ అయితే మొక్కలకు 2 డేస్కి ఒకసారి ఇది కూడా మనం ఇలా కలిపేసి చెట్లకు ఇస్తే కూడా దీంట్లో విత్తనాలు ఉన్నాయి, మంచిగా ఆకుకూరలు, కూరగాయలవి కాడలు, మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. కాబట్టి నేనైతే ఎప్పుడు ఇలాంటి సీడ్సే చూడండి, దీంట్లో టమాటా విత్తనాలు. హార్వెస్ట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ మళ్ళీ వచ్చింది చూడండి, లేతగా కదా, చాలా బాగా వచ్చింది. తీసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాను అది. ఇది మనం ఒక బాక్స్, ఇది మళ్ళీ నెక్స్ట్ టైంకి కూడా వస్తుంది మెంతి కూర. ఇది సెకండ్ టైం హార్వెస్ట్. ఇది కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొన్ని రోజులు అయితే చాలా పెద్దగా వస్తుంది, ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. అలానే ఈ పాట్లో కూడా కొత్తిమీర ఎంత బాగా వచ్చింది కదా. సీడ్స్ తెచ్చానండి, వేయాలి. ఇక్కడ కూడా చూడండి, కింద వేసాను కొన్ని. మన చెట్టుకు టమాటా కాయలు కాసాయి, చిన్న టమాటాలు. ఇదిగోండి కొంచెం పెద్ద సైజు వచ్చాయి. ఇదిగోండి టమాటాలు కాయలు కూడా వచ్చాయి. ఇదిగోండి 2 కాయలు వచ్చాయి, ఇక్కడ వచ్చాయి. అలానే ఈ పాటుకు కూడా వచ్చినాయి చూడండి. ఇగో దారం. వాటర్ పోసాక తీసుకుంటే ఇవంతా మట్టి అవుతాయి కాబట్టి ముందే తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. ఫ్రెష్ పాలకూర.
నేను 2 పార్ట్స్లో వేసాను పాలకూర. అలానే దాని పక్కన కొత్తిమీర కూడా వేసాను. ఇలా మనకు ఒక పార్ట్లో హార్వెస్ట్ చేసుకున్న ఇంకో పార్ట్లో వస్తుంది. కానీ పాలకూర మొన్న వర్షాలకు చాలా ఖరాబ్ అయింది కాబట్టి నయం, ఇప్పుడు కొంచెం బాగా వచ్చింది. కొన్ని 2 పార్ట్స్లో ఉంది పాలకూర. కొత్తిమీర మాత్రం 3-4 దాంట్లో వేసాను, హోల్స్ కొట్టి వేసానండి, చాలా బాగా వచ్చింది. అది కొన్ని సీడ్స్ ఏం చేశానంటే ఒక రోజు 2 డేస్ వాటర్లో పెట్టేసి మూట కట్టి వేసిన విత్తనాలు, చాలా బాగా వచ్చింది కొత్తిమీర. అలానే పాలకూర కూడా కొంచెం పర్లే, వర్షాలు పడి చాలా మురిగిపోయింది. అలా అయినా కొంచెం వాటికి ఎట్లా అంటే అరటిపండు, మన బోన్ మీల్ అలా అరుచుకుంటా వర్మి కంపోస్ట్ ఇవ్వడంలో చాలా బాగా వచ్చింది. అలానే కొత్తిమీర, ఇవన్నీ మన ఇంటికి సరిపడా కూరగాయలు. ఆకుకూరలు మాత్రం కంపల్సరీ బయట కొనకుండా మన ఇంట్లోనే పెంచుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఆకుకూరలు పెద్దగా అంత ఇబ్బంది ఉండవు. కొంచెం స్టార్టింగ్లో మనం సీడ్ వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ కొంచెం కేరింగ్ ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్ కూరగాయలు, నేను పాలకూర అలానే కొన్ని పువ్వులు ఉంటే కోసుకున్నాను. మెంతి కూర మొత్తం హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది ఒకటే పాటలో చూడండి ఎంత బాగా వచ్చింది. 3-4 టైమ్స్ తీసుకున్నాం మెంతి కూర.
ఇది కూడా మనం ఇలా కలిపేసి చెట్లకు ఇస్తే కూడా దీంట్లో విత్తనాలు ఉన్నాయి, మంచిగా ఆకుకూరలు, కూరగాయలవి కాడలు, మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి పాడేయద్దు. నేనైతే ఎప్పుడు ఇలాంటి సీడ్సే చూడండి, దీంట్లో టమాటా విత్తనాలు. ఇలాంటి వాటర్ పోస్తే మనకు వాటర్ సేవ్ అవుతుంది, మొక్కలకు మంచి పోషకాలు వస్తాయి. ఎలాంటి కెమికల్స్ లేకుండా కూడా మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.